Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
పార్వతీపురం మన్యం జిల్లా పాచిపెంట మండలం పి కోనవలస పంచాయతీ పరిధిలో శనివారం ఇంకుడుగుంతల కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని MPDO బీవేజే పాత్రో తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న పరిసరాల పరిశుభ్రతపై పాఠశాల విద్యార్థులతో ర్యాలీ నిర్వహించామన్నారు. చెత్త నుండి సంపద, కుండీల వద్ద వానపాముల పెంపకం నిమిత్తం ప్రజలకు అవగాహన కల్పించామన్నారు. అంగన్వాడీ కేంద్రంలో పౌష్టికాహార సరఫరాను పరిశీలించామన్నారు. 29 పంచాయతీల్లో పారిశుద్ధ్య కార్యక్రమాలతో పాటు వానపాముల వృద్ధితో సేంద్రియ ఎరువుల తయారీ, 136 ఇంకుడు గుంతల నిర్మాణాలు తదితర కార్యక్రమాలను మండల అధికారులతో కలిసి నిర్వహించామన్నారు. పి కోనవలస కేంద్రంగా 22 ఇంకుడు గుంతల నిర్మాణాలు చేపట్టడం జరిగిందన్నారు. ఎంపీడీఓతో పాటు ఏపీఓ సత్యనారాయణ, కార్యదర్శి శ్రీనివాసరావు, టీడీపీ నాయకుడు కొట్యాడ సత్యనారాయణ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
బీవీజే పాత్ర, మండల పరిషత్ అభివృద్ధి అధికారి, మండల పరిషత్ పాచిపెంట. ఈరోజు మూడు శనివారంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ పరిశుభ్రత కార్యక్రమంలో భాగంగా 28, 29 గ్రామ పంచాయతీల్లో కూడా ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించడం జరిగింది. మెయిన్లీ పాచిపెంట మండలంలో మండల పరిషత్ మండల అధికారులు అందరం కలిపి పీకోనవలస గ్రామ పంచాయతీలో ఈరోజు స్కూల్ పిల్లలతో ర్యాలీ, అలానే పరిశుభ్రత పచ్చదనం విషయంలో గ్రామస్తులకి అవేర్నెస్, అలానే ఎస్డబ్ల్యూపిసి సెంటర్లో నూతనంగా వానపాములు విడిచిపెట్టి దాని తాలూకా ఆవశ్యకతను, సేంద్రియ ఎరువు యొక్క ఆవశ్యకతను గ్రామస్తులకు వివరించడం జరిగింది. అదే తదుపరి అంగన్వాడీ సెంటర్కి వెళ్ళి పౌష్టికాహారం ఆ కార్యక్రమాలన్నీ చూసాము. ఆ తర్వాతను ఇంకుడు గుంతలు ఈరోజు మన అందులో భాగంగా పీకోన వలసలో 22 ఇంకుడు గుంతలు తవ్వించే కార్యక్రమం చేపట్టాం. ఆ కార్యక్రమం కూడా మండల అధికారుల సమక్షంలో పూర్తి చేయడం జరిగింది.